తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మేము అదేవిధంగా మీడియా మిత్రులకు ఈరోజు మేము పత్రికా ముఖంగా తెలియజేది ఏమంటే, ఈ తీన్మార్ మల్లయ్య మా రెడ్లను గత కొన్ని రోజులుగా ఏ విధంగా నానా దుర్భాషలు ఆడుతున్నా అనేది మీరందరూ చూస్తున్నారు. మేము ఏం పాపం చేసాం రెడ్లం? ఈ సమాజంలో 10 మందికి సేవ చేసేవాళ్ళమే రెడ్లం. అటువంటి మనుషులను పట్టుకొని మా రెడ్లను మొత్తం సమాజంలో ఇట్లా ఏ విధంగా తిడుతున్నా అంటే, రోజు తెల్లారు లేస్తే రెడ్లు రెడ్లు రెడ్లు, వేరే ముచ్చటే లేదు యూనిట్స్లో. మరి ఏమైనా ఇంకేం పాపం చేసాం మేము రెడ్లు? మేము ఆయన ఏమైనా సొమ్ము తినావా? వాని ఎకరం గుంజుకున్నావా? మా తెరువు వస్తే ఖబర్దార్ మళ్ళీగా నీ నాలుక కోస్తాం, నీ అంత చూస్తాం. నువ్వు ఏమనుకుంటావు? రేపటి నుంచి నీ పర్యటన నువ్వు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పర్యటించినా నేను అడ్డుకుంటాం ఖచ్చితంగా. అదేవిధంగా ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు నువ్వు ఇచ్చినావురా? నువ్వు ఇచ్చినావా? నీ అయ్యి ఇచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు? కేంద్ర ప్రభుత్వము ఇచ్చింది 10% రిజర్వేషన్లు. ఈ అగ్రవర్ణాలలో కూడా ఈ ఓసీలలో పేదవాళ్ళు ఉన్నారని నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన రిజర్వేషన్లను నువ్వు ఇలా అబద్ధ ప్రచారాలు చేస్తూ, నువ్వు ఇలా నానా దుర్భాషలు, నువ్వు ఎవరి అసలుకు ఈడబ్ల్యూఎస్ గురించి మాట్లాడుతానుకు? మమ్మల్ని అంటే 6% ఉన్నావు అంటావు. ఏడా 6%? మొత్తం ఓసీలను 21.5% ఉన్నాం. 21.5% ఉన్న ఓసీలను ఇలా 6% ఊరు, 7% ఊరు, వీళ్ళకు రిజర్వేషన్లు 10% కానీ ఎవరైనా ఎలా చూసావు నీ లెక్కలు? నీకేమరికా లెక్కలు? కుటుంబ సర్వే జరిగిందిగా, గత ప్రభుత్వం చేసిందిగా, దాంట్లో చూడు ఓసీలు ఎంతమంది ఉన్నారో చూడు. అలా 21.5% ఉంది, తేల్చింది కేసీఆర్ గవర్నమెంట్. ఇవాళ నువ్వు లేనిపోని అబండాలు వేసుకుంటా ఒక కులాన్ని ఏదో రెడ్లను టార్గెట్ చేస్తే నువ్వు పెద్ద హీరో అవుతావా? కావు, నువ్వు ఎన్నడుకు హీరో కావు, రెడ్లతోనే గెలిచినావు. నువ్వు ముందుగా నీ మంత్రి పదవి అది ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి. చేసి నీ దమ్ము ధైర్యం ఉంటే, ఇప్పుడు మా అన్న చెప్పినట్టు, దయాకర్ అన్న చెప్పినట్టు శివుని ఎత్తునుంటే ఇవాళ రాజీనామా చేయరా, చేసి రేపు గెలువు. మళ్ళీ గెలిచినాక నీ మునగాలి కదా, నువ్వు అప్పుడు నీ గెలుస్తావా, నువ్వు తగులుతావా, మా సంగతి ఏందో పవర్. మేము రోజు రెడ్లు ఓట్లు వేయలేదు అంటున్నావు కదా, ఓట్లు వేయలేదు రెడ్లు, నువ్వు నీ సంగతి ఏందో చెప్తాం. అంతేనా?
ఈ రోజున ఈ